పరమాత్మ సాక్షాత్కారం పొందటానికి మన శాస్త్ర గ్రంథాలు రెండు మార్గాలను సూచించాయి. వాటిలో ఒకటి కర్మయోగం, మరొకటి జ్ఞానయోగం. లోకంలో కర్మలు చేయకుండా ఎవరూ ఉండరు. ఏదో ఒక పని చేస్తూ ఫలాన్ని ఆశిస్తారు. కొందరు పని చేయకుండానే ఫలితం మీద ఆశ పెట్టుకుంటారు. సత్కర్మను ఆచరిస్తూ దాని ఫలితాన్ని ఎవరు ఆశించకుండా ఉంటారో వారే కర్మయోగులు. మన పురాణాల్లో జనక చక్రవర్తిని, శిబి చక్రవర్తిని, రంతిదేవుణ్ణి కర్మయోగులుగా లెక్కించవచ్చు. లోకోపకారమైన పనులు చేస్తూ నూరు సంవత్సరాలు జీవించమని వేదం తెలుపుతుంది. శ్రీకృష్ణుడి నోట వచ్చిన భగవద్గీత కూడా నీవు కర్మాధికారివి మాత్రమే, ఫలానికి కాదు అని తెలుపుతుంది. మనిషి దైనిక జీవితం యావత్తు కర్మలతోనే నిండి ఉంటుంది. పుణ్యం కావాలనుకున్న వారు పుణ్యకర్మలు చేయక తప్పదు. పాపకర్మలు చేసి సుఖాన్ని ఆశించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం చేసే కర్మలు పాపంతో లేదా పుణ్యంతో ఎంతవరకు ముడిపడి ఉన్నవో మనకు తెలియకపోవచ్చు, కానీ పరమాత్మకు తెలుసు. అందుకే అతడు సుఖం లేదా దుఃఖం కలిగిస్తాడు. పిల్లవాడు పరీక్ష రాసి తానే మార్కులు వేసుకున్నట్లే మనిషి పనిచేసే అధికారాన్ని కలిగి తత్ఫలాన్ని పరమాత్మకే వదిలిపెడుతున్నాడు. కొందరు కర్మఫలాలను ఆశించనప్పుడు కర్మలెందుకు చేయాలి, ఊరుకుంటే సరిపోదా అని ప్రశ్నిస్తుంటారు. దీనికి సమాధానం గీతలోనే కనిపిస్తుంది. మనిషి అన్నవాడు ఈ పని చేయకుండా ఉండలేడు. కారణం ఏమిటంటే ప్రకృతి నుంచి పుట్టిన సత్వం, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలతో మనిషి వివసుడవుతున్నాడు. కనుక పని చేయడానికి బాధ్యుడవుతున్నాడు. కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడని స్వయంగా కృష్ణుడే చెబుతాడు. ఉత్తముడైన మానవుడు తన సుఖానికి కారణం పుణ్యమని, దుఃఖానికి కారణం పాపమని తెలుసుకుంటాడు. ఎన్ని జన్మలెత్తినా కర్మఫలం మనిషిని విడిచిపెట్టదని, కర్మఫలం అదృష్ట రూపంలో ఉండి మనకు సుఖదుఖానుభవం కలిగిస్తుందని గ్రహిస్తాడు. అందుకే తాను తెలిసి ఏ పాపం చేయకపోయినా దుఃఖం అనుభవానికి వస్తే దాన్ని పూర్వజన్మ కర్మఫలంగా భావిస్తాడు. అదృష్టవశాత్తు తనకు తెలియకుండానే సుఖభోగాలు కలిగితే అది కూడా పూర్వజన్మ కర్మఫలంగా భావిస్తాడు. సుఖదుఖాలిచ్చేవాడు ఒక్కడున్నాడని, అతడే పరమాత్ముడని తెలిసినప్పుడు ఫలాన్ని పక్కన పెట్టి సత్కర్మకే ప్రాధాన్యం ఇస్తాడు ఉత్తమ మానవుడు. ఆశ్చర్యం ఏమిటంటే ఒకరి కర్మఫలం మరొకరికి చెందదు. ఎవరి కర్మకు వారే కర్తలు.
ఫలానికి భోక్తలు కూడా. పరమాత్మ పాపాలు పోగొట్టేవాడని చాలామంది విశ్వసిస్తారు. కానీ వట్టిగా పోగొట్టేవాడు కాడు పరమాత్మ. అతడు కర్మఫలాన్ని అనుభవింపజేసి గాని మన పాపాన్ని పోగొట్టడు. అందుకే యోగులు కర్మఫలాలను అనుభవిస్తూ కొత్తగా కర్మలు చేస్తూ వాటి ఫలాలను పరమాత్మకే అర్పిస్తారు. వీరిని నిష్కామ కర్మయోగులని పిలుస్తారు. కర్మయోగం అంటే నిష్కామ కర్మయోగమే. జ్ఞానయోగం దీనికంటే భిన్నంగా కనిపించినప్పటికీ కర్మజ్ఞాన యోగాలు రెండు అనుసరణీయమైనవే. ఈ విషయాన్ని యజుర్వేదం స్పష్టం చేస్తుంది. కర్మయోగం మనల్ని మృత్యుముఖం నుంచి తప్పిస్తుంది. జ్ఞానయోగం అమృతతత్వం అంటే మోక్షం ప్రాప్తింపజేస్తుంది. అందుకే పరమాత్మ పట్ల నిష్ట కలిగిన వారు ఫలాపేక్ష లేని కర్మలు చేస్తూ పరమాత్మ స్వరూపం తెలిసి జ్ఞాన మార్గంలో పయనిస్తూ శాశ్వతమైన ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.